ఎందుకని?
ఎందుకొరకని అంటే పెద్దలు లొల్లి పెట్టకుండా నిశ్శబ్దముగా మా కథను ఆలకించి వింటారు కాబట్టి అందుకొరకే వాళ్ళకొక్క దండం తక్కువ. మరి చిన్న పిల్లగాళ్ళు లొల్లు పెడతారు, వాళ్ళు లొల్లు పెట్టేది ఉంటే వానరా సైన్యం ఇక్కడనే ఉంటది. మరి కిష్కిందకు అని అక్కరకు లేదు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను ప్రారంభం చేస్తాము. ఇవాళ దినము పవిత్రమైనటువంటి పండగ.
ఏ పండగనయ్యా?
ఏం పండగనయ్యా అంటే దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు, మరి ఏం పండగ అంటే మన పుట్నూరు గ్రామం లోపల మానుభావురాలు పేరు తెచ్చుకున్నటువంటి తల్లి నేరెళ్ళ గౌరవ్వ గారు స్వర్గాస్తురాలైపోయింది కాబట్టి ఆ తల్లి పేరు మీద జరిగేటి ఒగ్గు కథ పండగ. ఇరవై ఐదు ఆటలు కోసుకొని బిందు భోజనాలు పెట్టినా పది మంది వస్తారు తినిపోతారు. కానీ రామాయణి అంటే రౌతు అడ్డం రాదు, భగవంతాని దయ అంటే బండడ్డం రాదు, పరమాత్మ నీ దయ అని అంటే పాపాలు తొలగిపోతాయని నేరెళ్ళ గౌరవ్వ గారి పేరు మీద జరిగేటి ఒగ్గు కథ పండగ. ఆ మాతృమూర్తి ఏ లోకాన ఉన్న తల్లి పవిత్రాత్మకు శాంతి దొరకాలని ఆ భగవంతుణ్ణి మేము స్మరించుతూ మాకు అవకాశం ఇచ్చిన వారి బంధుమిత్రులందరికీ పేరు పేరున మా కళా సుమాంజనులు. మరి సాయంత్రం శుభవేళ. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, మీరు లొల్లు పెట్టకుండా కూర్చుంటే ఇక మా కథను మేము ప్రారంభం చేస్తామిగా. రామనామ స్మరణలోన రామాయణ్ణి ఎవరైతే వింటారో, రామాయణ్ణి ఎవరైతే అంటారో యజ్ఞం చేసినంత పుణ్యమట. వివరే రామరసం తాగురా అన్నాడు త్యాగరాజు. అనరా నోటనరా నోటనకున్న నీ చెవులాతో విననంద వినరా.
ఏంటిది?
ఏంటిది? పవిత్రమైనటువంటి రామనామం. రామాయణ్ణి ఎవరైతే వింటారో అన్ని ఎవరైతే అంటారో అక్కడ హాంగనైనంతటి వాడు కాళ్లకు ఉక్కు శంకల్ని వేసుకొని నిల్చుంటాడట.
ఎందుకని?
ఎందుకొరకని అంటే నా పాపకారి పాదాలు ఎటన్న పోతాయో ఏమో అన్న భయానికి. పునన్నతి మరణము పునన్నతి జనుమము, పుట్టిన వారికి సావు తప్పదు, సత్యవారికి పుట్టుక తప్పదు. కాడియే కన్న తల్లి కట్టెనే చుట్టాలు అగ్గే ఆత్మ బంధువు. మన వెళ్ళిపోంగా జాగలడ్డం రావు, భూములడ్డం రావు, కొడుకులడ్డం రారు, కొమ్మలడ్డం రావు. నీళ్ల మీది బుగ్గ నిల్వదు ఈ శరీరము. నెత్తురు మాంసము తిట్టియే కాని పుత్తడి మాత్రము కాదయ్యా. భూమి మీదకి వచ్చినప్పుడు నాలుగు రోజులు అందరితోని కలిసి మెలిసి సుఖంగా ఉండు, లేకపోతే నీకే పెయ్యంత మండు అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, పవిత్రమైనటువంటి రామనామ స్మరణ జరుగుతున్నది కాబట్టి రాములకు బంటు రాజ్యాల దేవుడు ఒక్కసారి కొండగట్టడం వల్ల కంటే మీరు చెయ్యనన్నట్లయితే ఆ కొండగట్టు లోపల ఉన్న ఆంజనేయుడు కదిలి మన ముందటికి వచ్చినట్టు కావాలి. ఆ భగవంతుడు మీకు ఇచ్చిన చేతులుంటేనేమో చప్పట్లు కొట్టుండ్రి, భగవంతుడిచ్చిన నోరుంటేనేమో చేయనుండ్రి. ఇక చేతులు లేని వారు ఎట్లా చప్పట్లు కొట్టరు, నోరు లేని వారు ఎట్లా చేయనరుల్లా.
కొట్టరు కొట్టరు అనరు
నోరుండి గిట్లా చేయనక చేతులుండి గిట్లా చప్పట్లు కొట్టలేరు అనుకో అనుకో అన్నోళ్ళ రోగాలు మొత్తం అన్నోళ్ళకి వస్తాయి, మీ ఇష్టమిగా.
అనుకో అనుకో
ఏం వస్తాయి?
రోగాలు వస్తాయి.
ఆ మీ ఇష్టమిగా.
కొట్టురిగా.
మరి కొండగట్టు హనుమల్లాకి, మరి శ్రీ రేణుకా ఎల్లమ్మకి, మరి మా తెగొల్ల పెద్దమ్మకి వారి గుండంలో స్థానాలు రా ఓరంజన్న, నీ గుళ్ళ పూజలు రవంజన్న. అల్లల్లల్లల్ల నీ గుండంలో స్థానాలు రా ఓరంజన్న, నీ గుళ్ళ పూజలు రవంజన్న. నీ నడుపుల స్థానాలు రా ఓరంజన్న, మండపాల పూజలు రవంజన్న. మరి నలుపు తీయాలి, ఆరేటైన పని చేయాలి. నీ మడుగుల స్థానాలు రా ఓరంజన్న, మండపాల పూజలు రెండు సంవత్సరాలు అయితే నువ్వు రావులకు మంటూ రా ఓ రంజన్న రాజ్యాన్ని దేవుడా రంజన్న. అల్లల్లల్లల్ల అయ్యో సీతమ్మ దూతావురా ఓ రంజన్న చిత్రమైన దేవుడా రంజన్న. అయ్యో సీతమ్మ దూతావురా ఓ రంజన్న చిత్రమైన దేవుడా రంజన్న. ఓ అరే గుండముల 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 స్థానాలురా ఓ రంజన్న నీ మడుగుల స్నానాలు రా ఓ రంజన్న మండపాల పూజలు రంజన్న.
అంజనేయ
ఆంజనేయ ఏ రమగిరి మండలము ఓ రంజన్న రమగిరి కీలావిలో రంజన్న. నువ్వు రమగిరి కీలావిలో ఓ రంజన్న రుజువై ఆంజనేయ అయ్యో రమగిరి కీలావిలో ఓ రంజన్న రుజువై అయ్యో రంజన్న తీగలట ఓ రంజన్న రాజ్యాన్ని వెలుగులాట రంజన్న. అయ్యో చిన్న చిన్న బుగ్గాలట ఓ రంజన్న చిత్రమని ఎలుగులాట రంజన్న. అల్లల్లల్లల్ల నీ పేరింత రోమాలు రా ఓ రంజన్న పేరు గల్ల దేవుడా రంజన్న. ఆంజనేయ నీకు అడగడుగు మొక్కులు రా ఓ రంజన్న ఆదుకునే దేవుడా రంజన్న. ఆంజనేయ అయ్యో అడగడుగు మొక్కులు రా ఓ రంజన్న ఆదుకునే దేవుడా రంజన్న. నువ్వు కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న కలవరా దేవుడా రంజన్న. ఇవ్వనండి ఇంకా. ఏ కరీంనగర్ జిల్లాలో ఓ రంజన్న కలవరా దేవుడా రంజన్న. ఏ పలుకురు కొండన్నది ఓ రంజన్న పల్లె నీ కొండలో. ఈ పలుకురు కొండన్నది ఓ రంజన్న పల్లె నీ గుట్టలో రంజన్న. ఈ ఆబోతే ఊగనట ఓ రంజన్న పిలుపే రాలేదట రంజన్న. అయ్యో కొండల్లో ఏముందిరా ఓ రంజన్న కొండలు రావేమిటో రంజన్న. అయ్యో నీ చుట్టూ భక్తులు రా ఓ రంజన్న నీ ముందు పోతులేరో రంజన్న. అయ్యో నీ రోమ రోమానరా ఓ రంజన్న శ్రీరామ నామమేరో రంజన్న. అరే కుండముల గుండముల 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 స్నానాలురా ఓ రంజన్న నీ గుళ్ళ పూజలు రంజన్న.
నీ మడుగుల స్నానాలయ్యో పోయంజన్న మండపాల పూజాలయ్యో అంజన్న. మరి కొండగట్టు వరవల్లాగి హరి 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 హరి. హరే బ్రహ్మాండవారి లోక సంచారి మద్దులు మారెల్లు మానేటి గడ్డ మరవన్న తల్లి ఇది చెప్పినవాడో వీర హనుమాన్లో బుద్ధి చెప్పినదానో భూరాంచారి అమ్మవారు పార్వతి పరివేల దండవే. అయ్యా మరి ఏం కథగా ఉన్నో చెప్పేదంటే కథను ప్రారంభం చేద్దాం. ఎవరన్నా ఒక్కరు తెలిసిన వారు కథ పేరు చెప్పేరుంటే ఇక కథను ప్రారంభం చేద్దాం. ఇక తొందర చెప్పుండ్రమ్మా, ఇక కథ పేరు చెప్పుండ్రు. ఇక వాళ్ళన్న ఒక్కరు కథ పేరు చెప్పాలి. ఇక
ఆ చాయిస్ మీది, వాయిస్ మాది, కోరస్ శనకొల్లది.
ఎనుకొల్లది కోరస్ ఎండుకొండ పమిడి కొండ ఏలువాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు గౌరి మనోహరుడు కంఠుడు నిత్యానందుడే. చేలో దండివాడు నా శంకరుడ రామ రామ. నా శంకరుడి రాబారి ఉన్నదో రామ రామ. చెలో అమ్మవారు నా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి జగజ్జనని లోకమాతమ అని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. చేలో హరిశక్తి రామ వారు రామ రామ. అయ్యో హరిశక్తి రామ వారు రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వరుల భక్తులు ప్రపంచం లోపల నేకులయ్యా. గరళ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మాంబరధరుడు గజ చర్మాంబరధరుడు గంగాధరుడు పక్కలోన పార్వతి జడలందు గంగదేవి లోకాల శంకరుడు. మీద పొయ్యేటి పక్షికి కింద వారే శివకు బండ కిందున్న కప్పకు ఆగారం పెట్టే బాలనాకర్త లోకాల శంకరుడు. ఆగో శివుని ఆజ్ఞ లేకుంటే శివ కూడా కదలదు ఉంటది ప్రపంచము లోపల. మీద పోయేటి పక్షికి కింద వారేటి శివకు బండ కిందున్న కప్పకు ఆగారం పెట్టే బాలనాకర్త లోకాల శంకరుడు. ఎందరు మహిమలు దొరికినా వేములవాడ రాజరాజేశ్వరుని మహిమ ఎవరికి దొరకవాదు.
ముత్యవంతలింగము మూడు కళ్ళ దేవుడు, పౌడవంతలింగము పది లోకాలకు కర్త పరమేశ్వరుని భక్తులు, పార్వతి భక్తులు ప్రపంచం లోపల అనేకులయ్యా. అందులోపల ఇక్కడికి రా దగ్గరటమో రామ, అయ్యో ఇక్కడికి రా దగ్గరటో రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదా భూలోక నగరంలోన ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? మూలగొట్టు రాజ్యం ఉన్నది, ముప్పై మూడు దేశం ఉన్నది, దండలమ్మ పట్టం ఉన్నది. ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా? కంచు నగరం ఉన్నది. కంచు నగరమేనటి రాజులు ఎవరున్నారయ్యా, దొరలు ఎవరున్నారయ్యా? దండివాడు రాజు ఉన్నాడు. ఇక కంచు మహారాజురా, ఇయ్యో అతనొక్క భార్య ఉన్నది, ఇయ్యో ఆడపిల్ల ఉక్కుమాలరా, ఇయ్యో ఉక్కుమాల దేవి ఉన్నది. వాళ్ళకి ఎక్కి చూడయండి మేడ, ఇక దిగుసుడ బంగారు మేడ, ఇక జూదవాడ దాది మేడ, ఇక లాలి మేడ లక్క మేడ. ఓరు బతుకు బంగారము బావుగారు ఉన్నది, ఇక బతుకు బంగారము బావుగారు ఉన్నది.
బంగారం బాబుగారం ఉన్నది.
ఓరి ఎల్ల కుమారాజు రాజకుమారాజా,
ఏలకు మహారాజు రాజకుమారాజా,
ఇక రాజకుమారాజు ఏల కుమారాజా,
రాజకుమారాజు ఏలకు మహారాజా,
ఇక రాజకుమారాజు ఏల కుమారాజా.
రాజకుమారాజు ఏలకు మహారాజా.
నాయన భూలోక నగరం లోపల కంచు కోట నగరం అంటే పేరు గల్ల పట్టణమయ్యా. కంచు నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు కంచు మహారాజు, భార్య ముక్కుమాల దేవి. వాళ్ళకు చిన్న గుట్టల మీద శరణాముల మంద, పెద్ద గుట్టల మీద పేనాముల మంద, కోరగౌడల్ల కోడల మందలు, లాతమావుడు తొట్ట లాగల మందలు, ఏనుగల మీద ఎండు గుర్రాల మీద బంగారం ఉన్నది వాళ్లకు. అడిగిన వారికి దానం అంటున్నాడు కంచు మహారాజు, అడిగిన వారికి దానం అంటున్నాడయ్యా. ఒళ్ళు చూసి వస్త్రాలు దానం ఇస్తున్నాడు, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు, పాలు తాగే పిల్లలుంటే పాడి పర్ల దానం ఇస్తున్నాడు. కళ్ళకాడి మీద ఎట్ల మందావో దేవుడా, నా పాటి మీద బర్ల మందావో దేవుడా, ఇయ్య చిన్న గుట్టాల మీద ఓ దేవుడా, వల్ల సిన్ని ఆవుల మందలుండే వారో, నా పెద్ద గుట్టాల మీద ఓ దేవుడా, వాళ్ళకు పెయ్యనవుల మందలుండే వారో, ఇయ్య వండోత్సవ లచ్చలాది ఓ దేవుడా, వల్ల కావుల మందలుండే వారా. దేవస్థ భూలోక నగరం లోపల కంచు నగరం అంటే పేరుగల్ల పట్టణమయ్యా. కంచు నగరాన్ని పరిపాలన చేస్తున్నాడు రాజ్యాన రాజు కంచు మహారాజు. నా రాజు భార్య ఇన్నో అయ్యో నా కన్న తల్లి ఉక్కుమాలదేవి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు చిన్న గుట్టల్ల సిరినావుల మంద, పెద్ద గుట్టల మీద పేనావుల మంద, కోరుగోడల్ల కోడల మందలు. ఎండంటే వాళ్ళింట్లో పిండి తీరున్నది, బంగారం అంటే బారసై తిరుగుతున్నది, కోట్ల రూపాయలు తక్కల్ల కొద్ది బంగారము, మనువుల కొద్ది ఎండి ఉన్నది. ఎండికి ఎచ్చైన వాళ్ళు బంగారానికి బలమైన వాళ్ళు గాని కంచుకోట నగరములా కంచు మారాజు కచ్చిన మీద కూర్చుండి దాన ధర్మము చేస్తున్నాడు. ఎడమన ఎండి కూడిన బంగారము, ఎడమ చేతికి ఎండిన కంకణము, కుడి చేతికి బంగారు కంకణము కట్టుకొని, దండ చేతికి దాన కంకణము కట్టుకొని దాన ధర్మము లోపల దండ పేరెళ్తున్నాడు కంచు మహారాజు. అమ్మవారు ఉక్కుమాలదేవి భవనాల లోపల దాన ధర్మము చేస్తున్నదాట. భర్త సేవ చేసేటి భాగ్యవతి, అత్తమామ సేవ చేసేటి అల్లి రాని సద్గుణాలు కలిగిన సక్కదనాల ఆ తల్లి అమ్మవారు ఉక్కుమాలదేవి. ఎండకు పోయేటి వాళ్ళను నీడకు పిలిచి కలో గంజి పోసి కడుపు సారించుతది కన్న తల్లి ఉక్కుమాల. భర్త అడుగు జాడల్లా నడుస్తున్నది. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు, కొన్ని మాసములు అవుతున్నాయి గాని అమ్మవారు ఉక్కుమాలదేవి గర్భం లోపల కన్న తల్లి గర్భాన సంతాన బలము లేదాటనయ్యా ఓ పెద్దలారా. ఎన్నో దేవతల పూజలు చేసింది, ఎన్నో గుండాలల్ల మునిగింది, ఎన్నో గుళ్ళల్ల పూజలు కట్టిందాట. ఒక దేవుడు మెచ్చలేదు, వలవాడి కట్టలేదు, బలదేవుడు మెచ్చి తల్లికి బలమివ్వలేదు. ఆగో సాంబశివుడు మెచ్చి తల్లికి సంతానం ఇవ్వలేదాట ఓ పెద్దలారా. నా బాబగారి గర్భాన సంతానం లేదు, పదమూడు సంవత్సరాల గొడ్డు వీగుతున్నా. ఈ సంపాదన సరివాగు నిండా భూములు బూడిదైపోను సంపాదన నా ఎంబడి వస్తుందా? ఆగో గొడ్డు బ్రతుకు బ్రతికే బదులు చచ్చిపోయి బొందైన మొయ్యచ్చు ఆడది గాని బ్రతుకుండి గొడ్డు నింద మొయ్యరాదంటారు. అమ్మ అని పిలిపించుకునే భాగ్యం నాకు లేదు, బాబా అని పిలిచేటి భాగ్యం నా భర్తకు లేదు. ఎన్నో దేవతల పూజలు చేసి, ఎన్నో గుళ్ళల్ల పూజలు కట్టి, ఎన్నో గుండాలల్ల మునిగిన గాని ఆఖరి పూజ చేస్తా మా ఊరు లోపల ఇల్లు సందున ఈరన్న దేవుని గుడి ఉన్నది. ఈరన్న దేవుని గుడి లోపల పూజలు చేస్తా భగవంతుడు ఈరన్న దేవుడు వచ్చి ఒక్క కొడుకునన్న ఒక్క బిడ్డనన్న ఇస్తనేమో నా భర్తకు నా ముఖం చూపెడతలేను. ఈరన్న దేవుడు వచ్చే సంతాన బలమీయపోతే నా భర్తకు నా ముఖం చూపెట్టనేను. ఈ అడవి లోపల నన్ను అర్థమైపోతే గాని నా భర్తకు నా ముఖం చూపెట్టనాని క్షణమైతే నా భర్త వస్తాడు కంచు మారాదు. నా భర్త వచ్చినాక భర్తతోని సెలవు తీసుకొని ఇల్లిల్లు సందున ఈరన్న దేవుని గుడికాడు పోయి గుడికాడ నేను తపస్సు పడతానా అని అమ్మవారు తడబడి స్నానం చేసి తడవస్త్రం విడిచి పొడవస్త్రము కట్టుకొని మండల్లో పడితీర మడల మోయగట్టి గుర్జమన్న రైకను గుంజుముడి పెట్టుకొని పెసరుగా బొబ్బళ్ళు పేరుండ సొమ్ములు నునుగాయ బొబ్బళ్ళు నూట ఒక్క సొమ్ము పెట్టుకొని అద్దము లోపల చూసి అద్దముల సూత్రధరి అని పేరు మెడ లోపల ధరించుకొని చెంబుతోను ఉత్కాలు చేతులను ఇవ్వలి అస్తరు బుక్క గులాలు జాజి జవ్వాజి పట్టుకొని చేసుకున్న భర్త రాకడ కొరకు చూస్తున్నది బాల ముక్కుమాలదేవి. నా ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నదయ్యో అయ్యో. నడుమూరు లోపల ఉన్నాడు కంచుకోట నగరం ఏలుతున్నాడు కంచు మహారాజు. ఆ రాజు రాజ్యమేలంగా సుభిక్షమైన దేశం సుందరానందన ఉద్యానవనములతోటి పాడి పంటలతోని పసందైన రాజ్యం. నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయట, నేస్తమైన పంటలు పండుతున్నాయట. నాలుగు పాదాల మీద ధర్మదేవత నాట్యం చేస్తున్నదాటనయ్యా. ఆకలన్నవారు లేరు, దూపలన్నవారు లేరు. దానము చేద్దామంటే ఆ ఊళ్ళో దరిద్రులే లేరాట. ఊరు ఏలే రాజు ఉత్తముడు అయినట్లయితే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాటనో నా కన్న కొడుకో. కరకర పొద్దు వడిసింది, కర్రావులంకలేసి బలబడలల్లవారు బ్రహ్మనాథులు వరకు బొమ్మంత పొద్దెక్కి రాజుకు భోజనానికి వెళ్ళైతున్నదాట. నేను పోయేంత వరకు నా భార్య ఉక్కుమాల దేవి అన్నము తినది, నీళ్లు తాగదా అని. వెనకటి కాలాన భర్త అనేటి వాడు వచ్చేంత వరకు భార్య భోంచేయలేదాట. ఈ కాలాన్ని వలన భర్త కొరకు చూస్తాడు రావని తాగుపో తాడుదెంపవాడు ఎడదాగుతాడో వాడి కొరకు నేను అన్నం తినకుంటుంటానా అని మంచిగా బొమ్మె శాప కూర వండుకొని బాస్మతి బియ్యం బగారేసుకొని పల్లెనికి ఇంతెత్తు పెట్టుకొని పల్లెని మురడెత్తుతోటి పెట్టుకొని నడిమి నాలుగు ముక్కలు పెట్టుకొని పసుకలాసుగా తింటాండ్రు.
చూస్తలేరు.
పల్లెలు కడిగి సిక్కుల వారే తండ్రు. వెనుకటి కాలం సత్యకాలం భర్త కొరకు భార్య చూసేది, భార్య కొరకు భర్త వచ్చేదాట. నా భార్య నా కొరకు చూస్తున్నా అని ఎనిమిది మంది మంత్రులను పిలిచి రాజ్యమప్ప చెప్పి, ఒరే కొడుకులాల పోను ఒక్క గడియ రాను ఒక్క గడియ ఎక్కడొక్క గడియ ముక్కాను మూడు గడియల్ల వస్తారా అని, నేను వచ్చేంత వరకు దానం బంధు పెట్టకుండా ధర్మం బంధు పెట్టకుండా అని అష్ట ప్రధానులంగా ఎనిమిది మంది మంత్రులకు చెప్పి రాజు ఎక్కేది గుర్రమే మాలేకామ గుర్రం గుర్రముని మీద గుర్రముని పులాది జగ్గ్యం కొల్లం పావులారి బెల్లము గుర్రానికి నల్ల మందు నా బిల్లా ఊటలిల్లు ఉక్కు లాంటి శనగలు పెట్టి రాజు గుర్రం వేసుకొని భవనాలల్లకెట్ల వస్తున్నాడే కంచు మహారాజు. ఎట్లా వస్తున్నాడు? ఓరు పడుత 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 పొద్దు పడుతరా నాగులో నాగమల్లే దారిలో, పొద్దు పడుతరా నాగులో నాగమల్లే దారిలో.
పడుత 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 పడుతరా నాగులో నాగమలే దారిలో పొద్దు పడుతరా నాగులో నాగమలే దారిలో.
ఏ పూత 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 పూలు పూచరా నాగులో నాగమల్లే దారిలో, పూలు పూసరా నాగులో నాగమల్లే దారిలో.
పూజ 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 పూలు మూసరా నాగులో నాగమలే దారిలో పూలు మూసరా నాగులో నాగమలే దారిలో.
ఏ పూత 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 పూలు పూసరా నాగులో నాగమల్లే దారిలో, పూలు పూసరా నాగులో నాగమల్లే దారిలో.
పూజ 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 పూలు మూసరా నాగులో నాగమలే దారిలో పూలు మూసరా నాగులో నాగమలే దారిలో.
అరే కుప్పిచ్చి ఆ రాజు గుర్రం ఎక్కడా నాగులో నాగమల్లే దారిలో, గుర్రం ఎక్కడా నాగులో నాగమల్లే దారిలో.
గుప్పించి ఆడాదు గుర్రమెక్కరా నాగులో నాగమలే దారిలో గుర్రమెక్కరా నాగులో నాగమలే దారిలో.
అయ్యో మనమే తన్నును రాజు తన్నుతున్నడే నాగులో నాగమల్లే దారిలో, తన్నుతున్నడే నాగులో నాగమల్లే దారిలో.
నాగులో నాగమలే దారిలో అందుకున్నదే నాగులో నాగమలే దారిలో.
చేలుకున్నా దెబ్బలు రాజు నాగులో నాగమల్లే దారిలో, నాగులో నాగమల్లే దారిలో.
నాగులో నాగమలే దారిలో కొత్త ఉన్నదా నాగులో నాగమలే దారిలో.
అయ్యో పడుచ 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 పొద్దు పడిచరా నాగులో నాగమల్లే దారిలా, పొద్దు పడిచరా నాగులో నాగమల్లే దారిలా.
నాగులో నాగమలే దారిలో.
గుర్రం పోతున్నదో గురుడు వాత ఉన్నాడు.
గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడు.
అయ్యో గుర్రం పోతున్నదే గురుడు వాత ఉన్నాడు.
గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడు.
అది ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము,
అది ఎక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము.
చేడెక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము.
ఎక్కడెక్క గుర్రము దేవదారి గుర్రము.
నా గుర్రం పోతున్నదా గురుడు వాత ఉన్నాడా.
గుర్రం వాత ఉన్నదా గురుడు వాత ఉన్నాడా.
ఈయ పొగలంటి రూతులను పడి పోడవక్కడా,
మోగలాంటి రౌతులను పొడి పాడు లక్కడా.
ఈయ మడకలంటి రోజులను మన్ను వాడవక్కడా.
మరకలాంటి రౌతులను మన్ను వాడలక్కడా.
ఈయ భార్య లోగిళ్ళకు భర్త వస్తున్నాడు.
భార్యలో ఇళ్లకు భర్త వస్తున్నాడు.
అగో ఈ భర్త రాకాట ఎవరు చూసారా?
భర్త రాగాడ ఎవరు చూసేరా?
మేడల్లో ఉన్నది రో ఆ కన్న తల్లిరా.
మేడలో ఉన్నది రా కన్న తల్లిరా.
ఈ అమ్మవారు రా ఉక్కుమాలదేవి
అమ్మవారు రా ఉమ్మల దేవీరా.
భర్త రాకడాడ చూసినది ఓ దేవుడా.
భర్త రాగడాలు చూసిరాలి ఓ దేవుడా.
అయ్యో ఎవరి మాటలంటది రాము కుమార,
ఎవరి మాటలంటే రావు కుమారా.
అయ్యో ఎవరి జ్ఞానం అంటది రాము దేవుడా.
ఎవరి మాటలంటే ఓ దేవుడా.
అల్లల్లల్లల్లల్లల్లల్లహరి
ఏయ్!
రాజ్యాన రాజు కంచుకోట నగరమేలేటి వాడు కంచు మహారాజు
ఆ
భవనాలల్లకెప్పుడు వస్తున్నాడో భర్త రాకడ చూసిన బాల యువరాణి ఉక్కుమాలదేవి, నేను మనసు లోపలనుకోగానే నా భర్త వస్తున్నాడమ్మా. పుణ్యవాది పురుషుడు భూములేల కరుడు తలపైన గొడవ నా దండ తాయితు మెడలోని బతుకమ్మ నా మేలు బంగారు వస్తున్నాడా అని నా భర్తకు ఎదురుంగ పోయి భర్త ప్రాణాలు కడుక్కోని ప్రాణాలు కడిగిన నీళ్లు పైన చల్లుకోని భర్తని ఎదుర్కొని వస్తారా అని ఆగో చేసుకున్న భర్తకు ఎదురుంగ ఎట్ల పోతున్నది ఉక్కుమాలదేవి.